అందరికీ నమస్కారం. కవి సింహ, శతావధాని, చిత్రకవి శ్రీ పోకూరి కాశీపతి గారి సారంగధరీయం కావ్య పఠనం. ఈ కావ్య పఠనాన్ని చేస్తున్న వారు శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారు. ఈ పఠనాన్ని ధారావాహిక ప్రసంగంగా చేస్తున్నారు. వారి ధారావాహిక ప్రసంగంలో ఈరోజు 46వ ప్రసంగం చేస్తున్నారు. శ్రీ శర్మ గారికి స్వాగతం.
నమస్తే. ఏకాక్షరి అనుకున్నాం. ఈ ఏకాక్షరి గతంలో హరిశ్చంద్రోపాఖ్యానంలో కూడా చెప్పుకున్నాం ఒకసారి. అలాంటిదే ఇది కూడా. ఒక అక్షరమే పద్యం అంతా ఉంటుంది. నేనాననునన్నానా, నేను నిన్ను నెననన్నానా, నేనే నాని నానన్నా, నానును నాను నీన నన్ననవునా. ఇది ఏకాక్షరి. మొత్తం కందపద్యం మొత్తం ఒకే అక్షరం, గుడింతాలు ద్విత్వాలు ఇలా వాటితోటే పద్యం నడిచింది. నేను ఆననూననన్నానా, నేను ఆనన్ ఊననన్నానా. ఆ నకార పొలులన్నీ విడగొట్టుకుంటూ వస్తే పదం ఇలా ఉంటుంది. నేను పోని ఆన నూన నన్నానా, ఆనన్ ఊన నన్నానా, ఊనన్ అన్నానా. నేను ఆననూననన్నానా, నేను నిన్ను నెన్ననన్నానా, నేనే నాన నాని నానన్నానా, నును నాను నీననన్న అననౌనా, నన్ను అననౌనా, నన్ను అననౌనా అని. ఇక్కడ నేను అంటే సరే నేను, ఆనన్, ఆన అంటే ఆజ్ఞ, ఊననన్నానా నీ ఆజ్ఞను పాటింపనన్నానా, నేను ఆనను ఊననన్నానా, ఇది దాని అర్థం. నేను నీ ఆజ్ఞను ఊననన్నానా, వహింపనన్నానా అని. అలాగే నేను నిన్ను నెన్ననన్నానా, నిన్ను ఎన్ననన్నానా. ఎన్నుట అంటే స్తుతించటం, నిన్ను స్తుతించనన్నానా అని. నేను ఎవరంటున్నారు ఈ మాటలు? ఆ చెలికెత్తి అంటోంది.
ఏ చెలికెత్తనైతే శిక్షించమని చెప్పిందో మిగతా వాళ్ళతోటి, మిగతా చెలికెత్తెలతోటి ఆ చెలికెత్తని శిక్షించమని చెబుతుంది. ఆ చెలికెత్తె వాళ్ళందరినీ దూరంగా తోసేసి దేవి దగ్గరకు వచ్చింది. ఆమె దగ్గరకు వచ్చి ఏం చెబుతోంది? నీ ఆజ్ఞను పాటించనన్నానా, నిన్ను స్తుతించనన్నానా, ఇలా తన బాధ ఏదో తను చెప్పుకుంటుంది అనమాట. నేను నిన్ను ఎన్ననన్నానా, నేనే నాననాని, ఏనే నేను, నానన్ సిగ్గును ఆనినాను, ఆనుట అంటే పొందుట అని, సిగ్గును పొందినాను అని, సిగ్గును పొందిన దాను అయినాను అని. ఆనా అంటే సిగ్గు, నానా అంటే సిగ్గు, నానన్ సిగ్గును అని, నానన్ ఆనినాను ఆనినాను అన్నా. ఇక్కడ అన్న అనే పదం మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం దీన్ని ఒకసారి. అన్ను అంటే స్త్రీ, సంబోధనలో అన్నా అయింది, అంతేగాని అన్నా అని కాదు. ఓ అమ్మ అన్నట్టుగా, ఓ స్త్రీ అన్నట్టుగా. ఎందుకంటే రేడు రేడా అవుతుంది, అలాగే బచ్చు బచ్చా అవుతుంది, దునిడు దునీడా అవుతుంది. ఇలా ఉకారాంతమైనటువంటి స్త్రీలింగాలన్నీ కూడా పుంలింగాలు ఇట్లా దీర్ఘాంతాలుగా సంబోధనలో అవుతున్నాయి. అందువల్ల అన్ను అనేది అన్నా అయింది. అలా ఓ మగువా అని, అన్ను అంటే ఓ మహిళ, మగువ ఇలా. ఆ తర్వాత నానును నాను నీన నన్ను అననవునా, నా నా యొక్క నును మృదువైనటువంటి నానును, నాను నీన నన్నానా, నాను అనే సొమ్ము, ఏదో ఒక ఆభరణం, అది ఈయనన్నానా నన్ను అననవునా, నన్ను ఇట్లా అనదగునా, అనటం ఒప్పునా అని పోని. ఇలా ఈ పద్యానికి భావం. ఆ ఒప్పందంలో ఇంతకుముందు జలకాలు ఆడినప్పుడు ఒక ఒప్పందంలో నిన్ను పట్టుకోకపోతే నాను ఇస్తాను అంది, నాను నిడుదును అంది. ఆ నాను అనేది ఒక ఆభరణ విశేషం. ఇదిగో ఇప్పుడు ఇప్పటికీ నేను నాను ఇవ్వనన్నానా, ఇస్తాననే కదా అంటున్నాను, నన్ను ఇంకా శిక్షించడం ఎందుకు, ఒంటి కాలు మీద నుంచోబెట్టడం ఎందుకు అని అని పలికిన చెలికత్తియ చమత్కార వచనంబులకు నా దేవి సంతసించి మన్నించిన ఎంత ఎల్లరును స్వేచ్ఛా విహారముగా జలక్రీడలు సలుపును అవసరంబున. ఈ రకంగా ఎప్పుడైతే ఆమె అన్నదో ఆ మాటలకి కొంత సంతసించిందై అక్కడి నుంచి వాళ్ళంతా కూడా స్వేచ్ఛగా మళ్ళీ జలక్రీడల్లో మునిగిపోయారు. జలక్రీడలు సలుపున అవసరమున ఆ సమయంలో చెలియలెల్లరు గుముగూడి జీవనంబు కెలకులెత్తగా అట జల క్రీడ సలిపి దరికి చేరియు వసనములు దాల్చి కురులనార్చుకొనుతున్న దేవి గిట్లని ఒకటి. ఈ రకంగా వాళ్ళంతా గుమికూడి చక్కగా స్నానాలు ఆచరించి జలక్రీడ చేసి జలక్రీడలు సలిపి అక్కడి నుండి ఒడ్డుకు వచ్చారు. దరికి చేరి అన్నాడు. ఒడ్డుకు వచ్చారు. ఒడ్డుకొచ్చి వసనములు దాల్చి ఒడ్డుకు వచ్చిన తర్వాత చక్కగా వస్త్రాలు కట్టుకుని కురులను ఆర్చుకొని జుట్టుని ఆరబోసుకుని దేవికి ఇట్లా నేను ఒకటి ఇట్లా వాళ్ళు ఒడ్డుకొచ్చారు. మళ్ళీ బట్టలు కట్టుకుంటున్నారు, చక్కగా తడిచినటువంటి జుట్టునంతా ఆరబెట్టుకుంటున్నారు. ఇలా ఉన్న సమయంలో దేవికి ఇట్లా నేను ఒకతే ఆమెతో ఇట్లా అంటోంది. ఏమంటోంది? రమణి మనమొక్క దేవతారాధనంబు సలిపినటులైన మన కోరిక ఫలించు. ఎవరి సేవింతమను అన్యులేల, ఎవరి సేవింత మన అన్యులేల తరుణ రాజమౌళిని గొల్తుమో రాజవదన. ఇక్కడ రమణి మన యొక్క దేవతారాధనంబు సలిపినట్టులైన మనము ఒక్క దేవతారాధన సలిపినట్టులైన మన కోరికలు ఫలించును అని అన్నదట ఒక చెలికత్తె. దేవతారాధన చేద్దాము అని. ఎవరిని చేయాలి అని కనుకంటే ఎవరి సేవింతమన, ఎవరిని సేవిస్తాము అని చెప్పి అంటే దానికి మళ్ళీ ఏం సమాధానం చెబుతోంది? అన్యులేల తరుణ రాజమౌళిని కొలుతుము రాజవదన. తరుణ రాజమౌళి బాలశశాంకుడిని చిహ్నంగా కలిగినటువంటి వాడు శివుడు, తల మీద కలిగినటువంటి వాడు, నెలవంక తల మీద కలిగినటువంటి వాడు శివుడు. ఆయన్ని కొలుద్దామని చెప్పేసి చెప్పిందట. దాంతో ఇక్కడ ఈ ముగ్గురు విషయంలో ఇదే చెప్పాలి. బాల చంద్రుడిని తల మీద పెట్టుకున్నటువంటి వాడు శివుడు కాబట్టి శివుని కొలుద్దామని ఈ కథలో. మరి చంద్రుడి కథలో బాల తరుణ, బాల తరుణ అంటే బాల, రాజమౌళి రాజశ్రేష్ఠుడు చంద్రుడు. ఇక్కడ చంద్రుని కొలుద్దాం అనేది చంద్రుడి కథలో. అదే పదం సారంగధరుడికి కూడా చెల్లుతుంది. ఎలా? తరుణ రాజమౌళి.
యువరాజు, తరుణుడు అంటే యువకుడు, రాజు రాజమౌళి అంటే రాజశ్రేష్ఠుడు, యువరాజశ్రేష్ఠుడు అని. ఆ అర్థంలో ఆయన ఈ సారంగధరుడి పేరు సరిపోతుంది. ఇలా ఎవరి కథలో వాళ్ళని కొలుద్దాము అని చెప్పడం. ఇక్కడైతే శివుడు, అక్కడైతే చంద్రుడు, ఇంకో కథలో అయితే సారంగధరుడు. ఇట్లా ముగ్గురు పేర్లు కలిసి వచ్చేటట్టుగా ఈ పదాన్ని ఇక్కడ వాడారు ఆయన. తరుణ రాజమౌళిని కొలుతము అని. అలా అననొక తెలిదామరరేకున కాటుకతోడ తృణముగొనియు మహాదేవుని లిఖించిన చెలి నేర్పున గబ్బురమంది దేవి పొలతులగనియన్. అలా అనగానే ఒక తెలితామర రేకున, ఒక తెల్ల తామర దళం ఆకు మీద కాటుకతోడ తృణముగొనియు మహాదేవుని లిఖించన్. ఒక చిన్న గడ్డి తీసుకుని, తృణము తీసుకుని దాంతో ఆకు మీద మహాదేవుని లిఖించిన, శివుని లిఖించిందట. ఆ తర్వాత నేర్పునకు అబ్బురమంది దేవి పొలతులకనియన్. ఆ నేర్పుకి ఆశ్చర్యపడి పొలతులకు ఇట్లా నియన్, నా స్త్రీలతో ఇలా అంటోందట. ఎవరు అక్కడ? దేవి. ఏమంటోంది? విషమాంబకాయను వినుదింత మందుమా ఇది దర్పకుని నామమింతులారా. ఓ సదాగతి మము నోవటందుమా ఇది గంధబహునామమింతులార. ఏణధరాయని ఎన్నుదమందుమా ఇది నిశాకర నామమింతులార. అబ్జాంబకాప్తాయటంచు ప్రార్థింతమా ఇది మధుయుక్తాఖ్య ఇంతులార. కాన మన్మథ శోషనాగవరభూష రాత్రిచరజైత్ర మధువైరి మిత్రయనుచు శంకరుని వేడ విరహిణి శత్రులైన వారి దర్పములడుగు వేర్వేరసుండి. ఇది ఒక అద్భుతమైనటువంటి పద్యం. ఇందులో క్రమాలంకారం కూడా ఉంది చివరిలో. ఇక్కడ విశేషం ఏమిటంటే ప్రతిపాదనలోనూ ఒక ప్రస్తావన చేశారు. ఆ ప్రస్తావనని మళ్ళీ ఇంకో విషయంతో సమర్థించుకుంటూ వచ్చాడు ఆయన. ఎలా ఉందంటే ఈ పద్యం ఒక పాదం చూడండి. విషమాంబకాయని వినుతింత మందుమా. విషమాంబక, విషమ అంబక, అంబకం అంటే కన్ను అని అర్థం, బాణం అని కూడా అర్థం.
విషమాంబక అంటే సమంగాని అంబకాలు, కళ్ళు అంటే బేసి సంఖ్యలో ఉండే కళ్ళు మూడు ఉన్నాయి శివుడికి. అందుచేత విషమాంబక అనగానే శివుడు అని అర్థం. అలాగే విషమాంబక అనగానే సమానం కాని బాణాలు, పంచబాణుడు మన్మధుడు, 5 బాణాలు ఉన్నాయి ఆయనకి, పూల బాణాలు. అలా రెండు అర్థాలు వచ్చేటట్టుగా ఆ పదాన్ని వాడాడు. సరే, ప్రథమంగా మనం చూసేటప్పుడు విషమాంబకాయని వినుతింతమందుమా, మూడు కన్నులు గలవాడు అని గనక వినుతిద్దామంటే శివుణ్ణి, అది దర్పకుని నామం ఇంతులారా, అది దర్పకుని యొక్క పేరు, మన్మధుని యొక్క పేరు. దర్పకుడు అన్నప్పుడు ఇంకో అర్థం కూడా ఉంది, గర్విష్ఠుడు అనే అర్థం ఉంది కదా. కాబట్టి అది నైత్య అర్థం, అలా చేయటానికి లేదు. అందుకోసం ఏమంటున్నారు వీళ్ళు, విషమాంబకాయని వినుతింతమందుమా, ఇది దర్పకుని నామం ఇంతులారా. ఈ విషమాంబకాయని పిలవడంలో మన్మధుడు గోచరిస్తున్నాడు కాబట్టి మన్మధుడిని కూడా పొగిడినట్టు అవుతుందేమో, అందువల్ల విషమాంబక అనకూడదు అని. విషమాంబకాయని వినుతింతమందుమా, ఇది దర్పకుని నామమింతులారా. ఇది దర్పకుని నామం. దర్పకుడు అన్నప్పుడు ఆయన గర్విష్ఠ అనే అర్థం వస్తుంది మన్మధుడు. మన్మధుడు కనిపిస్తున్న అర్థం, గర్విష్ఠ అనే అర్థం ఇంకో అర్థం ఉంది కాబట్టి మన్మధుడు గర్విష్ఠ అయినటువంటి మన్మధుడిని తలుచుకున్నట్టు అవుతుంది. కాబట్టి అలా అనడానికి వీలు లేదు అని. ఓ సదాగతి మమ్మునో ముమటందుమా, ఇది గంధవహునా సదాగతి అంటే పరమేశ్వరుడు. ఓ పరమేశ్వర అనటానికి సదాగతి అని గనక ప్రార్థిస్తే మమ్మల్ని రక్షించు. ఓము అంటే రక్షించటం. సదాగతి మమ్మును ఓముమటందుమా, మమ్మును ఓము అటంచు రక్షించు అని అందామంటే, ఓ పరమేశ్వర మమ్మల్ని రక్షించు అని అందామంటే ఇది గంధవహునామం ఇంతులారా. దీనికి గంధవహుడు అనే పేరు కూడా ఉందిరా సదాగతి అనే దానికి. సదాగతి అంటే ఎప్పుడు కదులుతూ ఉంటుంది అని, గమనంలో ఉంటుంది అని. అలా ఎప్పుడు ఉండేది ఏమిటయ్యా అంటే గాలి, కాబట్టి వాయుదేవుడు. సదాగతి అనేదానికి గంధవహుడు అనేటువంటి నామం. గంధవహుడు అంటే వాయువు, గంధాన్ని పరిమళాన్ని లేకపోతే గంధాన్ని మోసుకెళ్తుంది అనే ఉద్దేశంతో గంధవహుడు అంటారు. అలా సదాగతి మమ్ము నోము మందు మమ్మును ఓము మటంచు అందామంటే, పరమేశ్వర మమ్మల్ని రక్షించు అందామంటే, ఇక్కడ సదాగతి అనే పదానికి గంధవహుడు అనే అర్థం ఉంది. మనం గంధవహుని ప్రార్థించినట్టు అవుతుంది, పరమేశ్వరుని ప్రార్థించినట్టు కాదు.
ఏణధరాయని ఎన్నుద ముందుమా ఇది నిశాకరనామమింతులా. ఇక్కడ ఏమిటట? ఏణధర అన్నాడు. ఏణ అంటే జింక, ధర అంటే ధరించిన వాడు, ఏణధర అంటే జింక తాల్పరి, జింకను ధరించినటువంటి వాడు. జింకను ధరించినటువంటి వాడు పరమేశ్వరుడు. పరమేశ్వరుడి చేతిలో జింక ఉంటుందని అనుకుంటాం కదా, అందుచేత జింకను ధరించిన వాడు ఎవరయ్యా అంటే పరమేశ్వరుడు. ఏణధర అంటే పరమేశ్వరుడు, శివుడు. ఏణధరాయని ఎన్నుద మందుమా అని కనుక ఆయన్ని ప్రార్థిస్తామా అంటే ఇది నిశాకరనామం ఇంతులారా. ఇది నిశాకరనామం. నిశాకరుడు ఎవరయ్యా? రాత్రిని కల్పించేవాడు చంద్రుడు. రాత్రిని కల్పించేటువంటి వాడు చంద్రుడు. చంద్రుడి యొక్క నామం కూడా ఇదే. చంద్రుడు కూడా జింక తాల్పరే. చంద్రుడు కూడా జింక తాల్పరి. అందువల్ల ఏమవుతుందంటే చంద్రుడిని ప్రార్థించినట్టు అవుతుంది. కాబట్టి ఆయన కూడా నిశాకరుడు, రాత్రిపూట తిరిగేవాడు, రాత్రిని కలిగించేటువంటి వాడు నిశాకరుడు. కాబట్టి ఈ స్వభావాన్ని బట్టి చంద్రుడు గుర్తు వస్తాడు. కాబట్టి చంద్రుణ్ణి మనం ప్రార్థిస్తున్నట్టు అవుతుంది. రాత్రిని కల్పించేవాడు అనేదే కాదు, రాక్షసులు అనేటువంటి అర్థం కూడా ఉంది. నిశాచరుడు, నిశాకరుడు అంటే నిశాచరనామం. సరే, అది ఇక్కడ నిశాకరనామం కాబట్టి ఇది రేవెలుగు, రాత్రి నైత్యము అనేటువంటి అర్థాన్ని, చీకటి ఇదంతా కూడా నీచత్వం కనిపిస్తుంది అనేది ఇక్కడ సందర్భం. తర్వాత అబ్జాంబకాప్తాయటంచు ప్రార్థింతమా ఇది మధుయుక్తాఖ్య ఇంటులారా. ఇక్కడేమున్నది? అబ్జాంబకాప్తాయటంచు, అబ్జాంబక ఆప్తాయ, అబ్జాంబకుడు పద్మము వంటి కన్నులు కలిగినటువంటి వాడు, ఆయన విష్ణువు. విష్ణువుకి అది సరిపోతుంది, కమలముల వంటి కనులు కలిగిన వాడు అని. అబ్జాంబకాప్తాయట, ఆ విష్ణువుకి మిత్రుడు అనే అర్థంలో శివుడు, విష్ణువుకి మిత్రుడు అనే అర్థంలో శివుణ్ణి సంబోధిస్తున్నామని కనుక అనుకుంటే అబ్జాంబకాప్తాయటంచు ప్రార్థింతమా. ఇక్కడ కూడా ఇంకో అర్థం ఉంది. అబ్జాంబకము అంటే అబ్జం అంటే పద్మాలు, పూలు, వాటిని బాణాలుగా కలిగినటువంటి వాడు మన్మధుడు అనే అర్థం వస్తుంది మళ్ళీ. అతడు మధుయుక్తాఖ్యయింతులారా అబ్జాంబకాప్తాయటంచు ప్రార్థింతుమా ఇది మధుయుక్తాఖ్య ఇంతులారా. అది కనుక అలా అన్నట్టయితే అది మధుయుక్తాఖ్య, మధువుతో కూడినటువంటి పేరు, మధుయుక్తమైనటువంటి పేరు. అది వసంతుడు అనే అర్థంలో వస్తుందట మధుయుక్తాఖ్య అంటే. ఎందుకనంటే మధు అంటే కళ్ళు, మధుయుక్తాఖ్య అంటే వసంతుడు అనే అర్థం వస్తుంది. ఆయనకు ఆప్తుడైనటువంటి వాడు వసంతుడికి ఆప్తుడైనటువంటి వాడా మన్మధుడా అనే అర్థం వచ్చేటట్టుగా ఉంటుంది. ఇది వసంతునికి తగినటువంటి పేరు కాబట్టి ఆయన్ని ప్రార్థించినట్టు అవుతుంది అని. కాబట్టి అబ్జాంబకాప్తాయ అన్నా కుదరదు, ఎణధరాయ అన్నా కుదరదు, ఓ సదాగతి అన్నా కుదరదు, విషమాంబకాయ అన్నా కూడా కుదరదు. మరి ఏ రకంగా పిలవాలి అంటే మన్మథ శోష నాగవరభూష రాత్రి చరజైత్ర మధువైరిమిత్రయనుచు. ఇదిగో ఇలా శంకరుని వేడ విరహణీశత్రులైన వారి దర్పములడగు వేర్వేర నుండి. ఇది సంగతి. ఏమని పిలవాలట? మొదట విషమాంబకాయ అనటం కన్నా మన్మథ శోష అని పిలవాలట. మన్మధుని దహించిన వాడు కాబట్టి మన్మథ శోష. ఇక్కడ రెండో అర్థం రాదు ఇక. అలాగే సదాగతి అన్నప్పుడు శివుడు అని అర్థం వచ్చింది కదా, దానికి వేరే అర్థం చెప్పుకున్నాం కదా, వాయువు అనే అర్థం కూడా చెప్పుకున్నాం కదా. అట్లా రెండు అర్థాలు రాకుండా నాగవర భూష అన్నాం అనుకోండి, అప్పుడు శివుడు నాగులని భూషణంగా ధరించిన వాడు కాబట్టి శివుడు అనే అర్థం వస్తుంది, దానికి ఇంకో అర్థం రాదు. రాత్రి చర జైత్ర, ఇది కూడా రాత్రించరులు అంటే రాక్షసులు, వాళ్ళని జయించిన వాడు అని అర్థం. రాత్రిచర జైత్ర శివుడు. అలాగే మధువైరి మిత్ర, మధువైరి అంటే మధు అనే రాక్షసుని సంహరించినటువంటి వాడు విష్ణువు, మధువైరి, ఆయనకి మిత్రుడైనటువంటి శివుడు. ఇలా అని ప్రార్థించవచ్చు అని శంకరుని వేడగా విరహిణీ శత్రులైన వారి దర్పములడుగు వేర్వేర నుండి. ఇలా గనక చేసినట్టయితే విరహము నొందిన ఆ శత్రువులకు వైరులకు నాపై వివరింపబడిన వారి యొక్క ఒక్కొక్కరి గర్వము కూడా అణిచినట్టు అవుతుంది, నశిస్తుంది. అందువల్ల ఇలా సంబోధిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఆ నాయిక అన్నదనమాట. కాబట్టి సదాగా ఇక్కడ శంకరుని ఈ విధంగా నుతించాలి. విషమాంబక అని, సదాగతి అని, గణధర అని, అబ్జాంబకాప్త అని నుతించినట్టయితే మన్మధుడు, వాయువు, చంద్రుడు, వసంతుడు మొదలైనటువంటి వాళ్ళందరినీ గుర్తు చేసినట్టు అవుతుంది. అట్లా కాకుండా గనక ఇప్పుడు ఈ రకంగా చెప్పుకుంటే ఎట్లా, మన్మథ శోషాని, నాగవర భూషాన్ని, రాత్రిచర జైత్రాని, మధువైరి మిత్రాయని ఇలా గనక చెప్పుకుంటే సరిపోతుంది అని చెప్పేసి అలా సేవించి రక్షించమని కోరుకోవటంలో అర్థం ఉంది అని. కాబట్టి ఈ విరహణి శత్రువులైనటువంటి మన్మధుడిని కానీ వసంతుడిని కానీ ఇవన్నీ దీన్ని పెంచేవి. ఇది విరహతాపాన్ని పెంచేవి. ఈ నాలుగు, మన్మధుడు, చంద్రుడు, వాయువు, వసంతుడు, వీళ్ళంతా కూడా ఇవన్నీ కూడా మొత్తానికి విరహాన్ని పెంచేవి. అందుకని వాళ్ళని ఉచ్చరించవద్దు, వాళ్ళ సంబంధం లేకుండా శివుణ్ణి ప్రార్థించాలి అనేది ఇందులో ఉన్నటువంటి సారాంశం, స్వారస్యం కూడా అని. ఆ పటమును షోడశోపచార పూజలను నచ్చుచు వాళ్ళు ఏదైతే కాటుకతోటి ఒక తృణం తీసుకుని తామరపత్రం మీద రాశారో ఆ బొమ్మని, ఆ పరమశివుణ్ణి షోడశోపచార పూజలను నచ్చుచు వేరువేరు స్తోత్రము చేయదొడగిరి ఆయన ప్రార్థించడం మొదలుపెట్టారు. అది ఎట్లా ఉంది అంటే, ఇది వాళ్ళు తయారు చేసినటువంటి ఆకు మీద శివుని యొక్క ఆకారాన్ని గీసి అది దేవతార్చన మొదలుపెట్టారు వాళ్ళు. షోడశోపచార పూజలు అన్నాడు, అందుకే షోడశ ఉపచారాలు అవేవో ఇక్కడ చేయటం మొదలుపెట్టారు. గజ చర్మ బసన కనదం గజ మదహరా అచల సదన గరళ గళల సద్గజవదన జనక అస్మద్భజనం వరయంగదయ్య భయం అడపదయన్. ఇక్కడ భయాన్ని అణచడానికి గాను శివుణ్ణి ప్రార్థిస్తున్నారు. భయం అడప దయన్, ఆయన దయతోటి భయాన్ని అడపటం కోసం, అణగించడానికి కోసం, భయాన్ని తొలగించడం కోసం ఏం ప్రార్థిస్తున్నారు? గజ చర్మ వసన, గజ చర్మాన్ని వసనంగా ధరించినటువంటి, వస్త్రంగా ధరించినటువంటి ఆయన గజ చర్మాంబరధారి శివుడు, గజ చర్మాంబరధారి. గజ చర్మ వసన కనద అంగజ మదహర, కనత్ ప్రకాశిస్తున్నటువంటి అంగజ మదహర, అంగజుని యొక్క మదాన్ని హరించిన వాడు. అంగజుడు అంటే మన్మధుడు, భావజుడు అంటాం కదా, మనసుజుడు అని, భావజుడు అని, అంగజుడు. ఇది మన్మథుడు. మన్మథుని యొక్క మదాన్ని హరించినటువంటి వాడు అని, గర్వాన్ని పోగొట్టినటువంటి వాడు అంటే ఆయన కాల్చేశాడు కదా. అచల సదన, అచల సదన పర్వతము ఇల్లుగా కలిగినటువంటి వాడు, కైలాసం మీద ఉన్నాడు కాబట్టి కైలాసవాసుడు కదా, అందువల్ల అచల సదన. గరళగళ, గరళము గళమునందు ఉంచుకున్నటువంటి పాల సముద్రం, క్షీరసాగర మదనం సందర్భంగా ముందుగా పుట్టింది గరళం. దాన్ని దేవతల కోరిక మేరకు వాళ్ళ భయాన్ని తీర్చడానికి శివుడు దాన్ని చేసి కంఠంలో ఉంచుకున్నాడు అనేది పురాణ ఇతిహాస కథ, పురాణ కథ. ఆ కథని ఇక్కడ స్ఫురింపజేస్తూ గరళగళ గరళాన్ని కంఠంలో ఉంచుకున్నవాడు. లసత్ గజవదన జనక, లసత్ ఒప్పుతున్నటువంటి గజవదన జనక, గజవదనము విఘ్నేశుడు, ఆయన యొక్క జనక తండ్రి, విఘ్నేశుని తండ్రి, వినాయకుని తండ్రి. ఆయనకి గజవదనం ఎలా వచ్చిందో మనం వినాయక చవితి సందర్భంలో ప్రతిసారి కథ చెప్పుకుంటూనే ఉంటాం. గజాసుర సంహారం, వినాయకుడికి ఆ తలను తీసుకొచ్చి పెట్టడం అనేది ఉంది. గజవదన జనక అస్మద్భజనం వరయంగదయ్య, అస్మత్ మా యొక్క భజనము సేవను అరయంగదా చూడుము. భయము అడబదయన్, దయతో మా భయాన్ని తొలగించడం కోసం మేము చేసే ఈ పూజని చూడు, స్వీకరించు అని. ఇలా ఇక్కడ వాళ్ళు షోడశోపచారాలు చేస్తూ భగవంతుడిని ప్రార్థిస్తున్నారు. ఇందులో ఉన్న విశేషం ఏమిటంటే తలకట్లు అని పెట్టాడు ఈయన పైన. తలకట్లు అంటే ఇందులో అన్ని తలకట్లే ఉన్నాయి. అంటే కొమ్ములు కానీ గుడులు కానీ లేవు, అంటే గుడింతాలు ఏమీ లేవు, ఇక అన్నీ తలకట్లే ఉన్నాయి. గజ చర్మ వసన కనదాం గజ మదహర అచల సదన గరళగళ లసత్ గజవదన జనక అస్మద్ భజనం అరయగ అరయంగదయ్య భయం అడపదయన్. ఇందులో ఎక్కడా కూడా గుడి లేదు, లేవు, అది దాని పేరేంటి, కొమ్ములు లేవు, ఏత్వాలు ఓత్వాలు ఇలాంటివి ఏమీ లేవు, కేవలం తలకట్టులే ఉన్నాయి పైన. రేపు మళ్ళీ చూద్దాం. స్వస్తి.
శ్రీ పోకూరి కాశీపతి గారి సారంగధరీయం కావ్యపఠనం గావించిన శ్రీ నూతలపాటి వెంకటరత్న శర్మ గారికి ధన్యవాదాలు.